నకిలీ మద్యం కేసులో ఏపీ ఎక్సైజ్ శాఖ అధికారులు దూకుడు పెంచారు. జనార్దన్ రావుతో ఫోన్లో ఎక్సైజ్ ఉన్నతాధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఇబ్రహీంపట్నంలో సీజ్ అయిన నకిలీ మద్యం కేసులో 137 శాంపిల్స్ ను నేడు కాకినాడ ల్యాబ్ కు తరలించబోతున్నారు. ఇబ్రహీంపట్నంలోని ఏఎన్ఆర్ బార్, విజయవాడ విద్యాధరపురంలో శ్రీనివాస వైన్స్ లో నకిలీ మద్యం వ్యాపారం చేసినట్లుగా గుర్తించారు. జనార్దన్ ను అదుపులోకి తీసుకుంటే ఎక్కడెక్కడ నకిలీ మద్యం అమ్మకాలు జరిగాయో తెలుస్తాయంటున్నారు అధికారులు. ఇక నకిలీ మద్యం వ్యవహారంలో సిండికేట్ గా ఏర్పడి అమ్మకాలు చేసినట్లుగా గుర్తించారు. జనార్దన్ రావు అరెస్టు తర్వాత నకిలీ మద్యం సిండికేట్ పై చర్యలకు ఎక్సైజ్ అధికారులు సిద్ధమవుతున్నారు. నందిగామ, జగ్గయ్యపేట, విజయవాడ, నూజివీడు, మైలవరం నకిలీ మద్యం మూలాలు ఉన్నట్లుగా ఎక్సైజ్ అధికారులు నిర్ధారించారు. ఏపీ బోర్డర్లో ఉన్న తెలంగాణ గ్రామాలకు సైతం నకిలీ మద్యం సప్లై చేసినట్టుగా గుర్తించారు. మొత్తం వ్యవహారంలో జనార్దన్ రావు కీ రోల్ పోషించినట్లుగా ఎక్సైజ్ అధికారుల దగ్గర పక్కా ఆధారాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. నకిలీ మద్యం వ్యవహారం వెలుగులోకి రాగానే విజయవాడలోని శ్రీనివాస వైన్స్ లో నకిలీ మద్యం బాటిల్స్ లో మద్యం పక్కదారి పట్టించారు. ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో ఇప్పటికే 12 మందిపై కేసు నమోదు కాగా 6గురిని అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం కేసులో కీలక నిందితులు అయినటువంటి బాలాజీ, రవి కోసం ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ బృందాలు గాలిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
నకిలీ మద్యం కేసు చూస్తే కనుక తీగలాగితే డొంకంతా కదిలిన చందంగా మారిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి బాటిల్ అన్నింటినీ కూడా ఆయా బ్రాందీ షాపులలో, తర్వాత పలు చోట్ల విక్రయాలు చేసినట్లుగా, బెల్ట్ షాపులో విక్రయాలు చేసినట్లుగా పోలీసు యంత్రాంగం గుర్తించడం జరిగింది. ఎక్సైజ్ అధికారులు దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి విచారణకు ముందుకెళ్తా ఉన్నారు. ఈ నకిలీ మద్యం కేసులో ఏవన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు అరెస్టుకు సంబంధించి ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సౌత్ ఆఫ్రికా నుంచి భారత్ రాగానే వెంటనే అతన్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు దానికి సంబంధించినటువంటి బృందాలతో సిద్ధమవుతున్నారు. స్పిరిట్ సరఫరా చేసినటువంటి బాలాజీ అయితేనేమి, రవి పరారీలో ఉన్నారు. వీరి కోసం ప్రత్యేకంగా ఒక బృందాలు ఏర్పాటు చేసి అంటే వారు ఇంకా దేశం విడిచి పారిపోలేదు కాబట్టి ఈ దేశంలో ఎక్కడ ఉన్నా కూడా వారిని అరెస్ట్ చేయాలా అని చెప్పేసి ప్రయత్నాలు చేయడం జరుగుతా ఉంది. నకిలీ మద్యానికి సంబంధించి పొలిటికల్ లీడర్లకు సంబంధించినటువంటి సంబంధాలు కూడా ఉండడంతో ఇది రాజకీయ రంగు పులుముకుంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేస్తున్న నేపథ్యము, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడాను వీరి మీద అంటే కనుక వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు వీరు వైసీపీ కోవర్టులు అని చెప్పేసి ఒక ప్రచారం చేయడం. ఈ నేపథ్యంలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఈ వ్యవహారం అయితే కనుక రాష్ట్ర రాజకీయాలను ఒక కుదుపు కుదుపుతోందని చెప్పొచ్చు. ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఎవరెవరికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ డబ్బులు చేతులు మారాయని అన్నటువంటి విషయాలతో పాటు దీనికి సంబంధించినటువంటి ఈ డొల్ల కంపెనీలు, బినామీ కంపెనీల పేరు మీద స్పిరిట్ కొనుగోలు చేసినటువంటి వ్యవహారాలన్నింటి కూడా కూపీలాగుతున్నారు. ఇప్పటికే కొంతమేరకు ఎక్సైజ్ శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి సమాచారం రాబట్టారు. అంతేకాకుండా పలువురు అధికారుల మీద కూడా విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నారు అని చెప్పేసి ఎక్సైజ్ సిఐ బిందు అంటే హెడ్ ఆఫీస్ కు ఆమెను అటాచ్ చేయడంతో పాటు పలువురి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడాను ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉందని చెప్పొచ్చు. ఎవరెవరైతే కనుక విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నారని అయితే విషయం అయితేనేమి, తర్వాత పోలీస్ యంత్రాంగానికి కూడా దీనికి సంబంధించినటువంటి పోలీస్ యంత్రాంగం అయితేనేమి, ఎక్సైజ్ శాఖకు సంబంధించిన యంత్రాంగం అయితేనేమి, వీటిలో ఎవరికైనా ఈ నిందితులతో సంబంధాలు ఉన్నాయన్నటువంటి కోణంలో కూడా విచారణ జరుగుతుంది. మరొక వైపు రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి విజయవాడలోనే, ఇబ్రహీంపట్నంలోనే భారీ ఎత్తున ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి స్పిరిట్ దొరకడం అయితేనేమి, అంతేకాకుండా ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి బాటలను నింపేందుకు బాటలు సరఫరా చేసిన వ్యక్తులు కూడా ఇక్కడే ఉండటం అయితేనేమి, వీటన్నిటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీన్ని విచారణ జరిపి రాష్ట్ర రాజధానిలో కూడా దీనికి సంబంధించినటువంటి మూలాలు ఉండడంతో దీనికి సంబంధించినటువంటి విచారణను వేగవంతం చేస్తా ఉన్నారు.
Okay, right, thank you Vijay Chandran.